అలుపెరగని సాధన తప్పక విజయం అందిస్తుంది. ఈ సూక్తికి అక్షరాలా ప్రతిరూపం ఆ యువకుడు. 5 ఏళ్లప్పటి నుంచే విలువిద్యపై మక్కువ పెంచుకొని జీవిత లక్ష్యాన్ని నిర్దేశించుకున్నాడు. రోజుకు 6 గంటలు సాధన చేస్తూ జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో పతకాలు కొల్లగొడుతున్న త్రినాథ్ కథ ఇది.
విలువిద్యలో రాణించాలంటే కఠోర సాధనతో పాటు ఏకాగ్రత ఉండాలి. అలాంటి క్రీడలో అవలీలగా రాణిస్తున్నాడు ఈ యువకుడు. గురిపెడితే బాణం లక్ష్యాన్ని చేరాల్సిందే అన్నట్లుగా ప్రతిభ కనబరుస్తున్నాడు. చదువులో రాణిస్తూనే సమయం సద్వినియోగం చేసుకుంటూ విలువిద్యలో పట్టు సాధించాడు. అనతి కాలంలోనే ప్రపంచ వేదికలపై సత్తా చాటి ప్రముఖుల మన్ననలు పొందుతున్నాడు ఈ యువ క్రీడాకారుడు. ఆత్మవిశ్వాసంతో బాణాలు ఎక్కుపెడుతున్న ఈ యువకుడు త్రినాథ్ చౌదరి విజయవాడలోని మొగల్రాజపురానికి చెందిన పెండ్యాల లక్ష్మణ్, పూర్ణ దంపతుల ఏకైక కుమారుడు. ఇటీవల ఇంటర్ పూర్తి చేసిన త్రినాథ్ కు చిన్నతనం నుంచి క్రీడలంటే అమితాసక్తి. స్విమ్మింగ్, స్కేటింగ్ లో ప్రాథమిక నైపుణ్యాలు నేర్చుకున్న ఈ యువకుడికి అనూహ్యంగా ఆర్చరీపై దృష్టి మళ్లింది. సరదాగా మొదలైన ఈ క్రీడనే తనను అత్యున్నత శిఖరాలకు చేర్చుతోంది. విజయవాడలోని చెరుకూరి ఓల్గా ఆర్చరీ అకాడమీలో శిక్షణ కోసం చేరిన త్రినాథ్ తక్కువ కాలంలోనే ఆటపై పట్టు సాధించాడు. 2018, 2019లో జాతీయ మినీ ఆర్చరీ ఛాంపియన్షిప్లో రాష్ట్ర జట్టుకు ప్రాతినిధ్యం వహించాడు. 2021లో రాష్ట్ర స్థాయి సబ్ జూనియర్ ఆర్చరీ ఛాంపియన్షిప్ పోటీల్లో కాంపౌండ్ వ్యక్తిగత విభాగంలో ప్రథమ స్థానంలో నిలిచాడు. అదే ఏడాది డెహ్రాడూన్ జాతీయ స్థాయి పోటీల్లో రాష్ట్ర జట్టుకు ప్రాతినిధ్యం వహించాడు.
చిన్నప్పుడు నాకు దాదాపు 5 ఇయర్స్ ఉన్నప్పటి నుంచి ఆర్చరీ అంటే ఇంట్రెస్ట్ నాకు. అంటే ఇంకా అంతకుముందు మెమరీస్ నాకు లేవు. అంతప్పటి నుంచి నాకు ఆర్చరీ అంటే ఇంట్రెస్ట్ ఉండేది. సో అది ఎందుకు ఇంట్రెస్ట్ వచ్చిందో నాకైతే తెలియదు, కానీ చిన్నప్పటి నుంచి ఒక ఇంట్రెస్ట్ ఉండేది ఆర్చరీ చేయాలని చెప్పి. నేను చిన్నప్పుడే అమ్మ నాన్నని అడిగాను ఆర్చరీలో జాయిన్ చేయమని. కాకపోతే కొద్దిగా 6th క్లాస్కి వచ్చిన తర్వాత ఇక అయిపోయి 6th class అయిపోయిన తర్వాత తీసుకెళ్ళి సమ్మర్ క్యాంప్ అని చెప్పి జాయిన్ చేశారు ఫర్ ఫస్ట్ టైం. అమ్మమ్మ తీసుకొచ్చి జాయిన్ చేశారు చెప్పాలంటే. సో అప్పటి నుంచి ఇక ప్రాక్టీస్ స్టార్ట్ చేశాను. సమ్మర్ క్యాంప్లో ఎట్లా ఉన్నానో కోచ్లు అందరూ అసెస్ చేసి బాగా కొడుతున్నానని చెప్పారు. సో దాని తర్వాత ఇక ప్రొఫెషనల్గా స్టార్ట్ చేద్దాం ఇంకా చేయాలని చెప్పి డిసైడ్ అయ్యాను అప్పుడే.
ఆర్చరీలో రాణించాలంటే ఏకాగ్రత, నిరంతర సాధన ముఖ్యమని చెబుతున్నాడు త్రినాథ్. 2022లో మధ్యప్రదేశ్ నర్మదాపూర్లో నిర్వహించిన NRAT పోటీలో తలపడి 3వ స్థానంలో నిలవగా, ఢిల్లీలో జరిగిన ఫైనల్లో కాంపౌండ్ వ్యక్తిగత ఒలింపిక్ రౌండ్లో పసిడి పతకం కైవసం చేసుకున్నాడు. ఈ ఏడాది ఆరంభంలో చెన్నైలో జరిగిన Khelo India Youth Games mixed విభాగంలో రజత పతకం సాధించాడు.
నేషనల్స్లో లాస్ట్ 2022 ఇయర్లో నేషనల్ ర్యాంకింగ్ టోర్నమెంట్లో ఛాంపియన్ అయ్యాను. ఇండియాలో ఫస్ట్ ప్లేస్లో వచ్చాను, అది సబ్ జూనియర్ కేటగిరీలో. దాని తర్వాత ఖేలో ఇండియా యూత్ గేమ్స్లో సిల్వర్ మెడల్ వచ్చింది మిక్స్డ్ డివిజన్లో. అండ్ 67th national school గేమ్స్లో ఒక బ్రాంజ్ మెడల్ వచ్చింది. ఆ తర్వాత సబ్ జూనియర్ నేషనల్స్లో కూడా ఒక టీమ్ బ్రాంజ్ మెడల్ వచ్చింది. ఆ తర్వాత ఇప్పుడు ఫైనల్గా మొన్న జరిగిన Bhutan open second edition grand prix open టోర్నమెంట్లో ఛాంపియన్ అయ్యాను. పర్ఫార్మెన్స్ బాగుండటంతో పేరెంట్స్ కూడా సపోర్ట్ చేశారు బాగా. ఇప్పటికి దాదాపు 10 to 15 మధ్యలో స్టేట్ కాంపిటీషన్స్ ఆడాను అంకుల్. నేషనల్స్ కూడా ప్రతి స్టేట్ కాంపిటీషన్ ఆడినప్పుడు స్టేట్ టీంలో ప్రతిసారి సెలెక్ట్ అయ్యాను. సో మిగతా అన్నిసార్లు నేషనల్స్ కంపల్సరీ ఆడాను స్టేట్ టీం తరఫున.
లక్ష్య సాధన కోసం రోజుకు 6 గంటలు శ్రమిస్తున్నాడు త్రినాథ్. శారీరక సామర్థ్యం పెంపొందించుకోవడం కోసం కసరత్తులు చేయడానికి ఇంట్లోనే ఓ గదిని జిమ్గా మార్చుకున్నాడు. ఇటీవల భూటాన్ గ్రాండ్ ప్రిక్స్ 2వ ఎడిషన్లో భారత్ కాంపౌండ్ జట్టుకు ప్రాతినిధ్యం వహించి వ్యక్తిగత ఒలింపిక్ రౌండ్లో పసిడి పతకాన్ని చేజిక్కించుకున్నాడు. భవిష్యత్తులో మరిన్ని అంతర్జాతీయ పోటీల్లో పాల్గొని గుర్తింపు తెచ్చుకోవాలనేదే తన లక్ష్యంగా చెబుతున్నాడు.
రోజు కామన్గా 5-6 అవర్స్ ప్రాక్టీస్ చేస్తాను అంకుల్. పొద్దున్నే ఒక 2 అవర్స్, సాయంత్రం ఒక 2 అవర్స్ మామూలు ట్రైనింగ్, మామూలు ఆర్చరీ ప్రాక్టీస్ చేస్తాను. ఇంకొక 1 అవర్ డైలీ ఫిట్నెస్ చేస్తాను అంకుల్, 1 అవర్ 2 అవర్స్. సో దాన్ని బట్టి ఇంకా కాంపిటీషన్ ఎట్లా ఉందో చూసుకొని బయట స్కోర్స్ ఎట్లా ఉన్నాయో చెక్ చేసుకుంటా దాంతోపాటే మేము ఇంకా ఇంప్రూవ్ అవుతూ ఉంటాం అంకుల్. ఇప్పుడు సౌత్ ఇండియాలో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఫస్ట్లో ఉంది చెప్పాలంటే. ఇక్కడ నుంచే మంచి మంచి ప్లేయర్స్ ఉన్నారు చాలామంది. సో ఇక్కడ చెప్పాలంటే ఆంధ్రప్రదేశ్ ఇప్పుడు సౌత్ ఇండియాలో ఫస్ట్ ప్లేస్లో ఉంది. ఇండియా మొత్తంలో కూడా ఈ లాస్ట్ 5 ఇయర్స్లో ఆర్చరీలో చాలా డెవలప్మెంట్ కనిపించింది. అట్లాగే గవర్నమెంట్ సపోర్ట్ కూడా బాగా ఉంది. మెయిన్గా సాయి సోనిపత్లో మంచి మంచి ప్లేయర్స్ అంతా ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు నా నెక్స్ట్ టార్గెట్ ఇండియన్ టీమ్కి ఫస్ట్ ఇండియన్ టీమ్కి సెలెక్ట్ అవ్వడం. ఆ తర్వాత నా గోల్ వరల్డ్ ఛాంపియన్షిప్స్కి ఆడిన తర్వాత నెక్స్ట్ గోల్ సెట్ చేసుకుంటాను.
విలువిద్యలో విలువైన క్రీడాకారుడిగా గుర్తింపు తెచ్చుకున్న తమ కుమారుణ్ణి చూస్తుంటే ఎంతో గర్వంగా ఉందంటున్నారు త్రినాథ్ తల్లిదండ్రులు. 2018 నుంచి అంచెలంచెలుగా అంతర్జాతీయ స్థాయిలో రాణిస్తూ ఎంతో మంది యువ క్రీడాకారులకు దిక్సూచిగా నిలిచాడని Volga academy chief coach Satyanarayana చెబుతున్నాడు.
పిల్లాడు ఇంట్రెస్ట్ ఉన్నంతకాలం చేసినంతకాలం నేను సపోర్ట్ చేస్తా. తను మటుకు చదువుకోమన్నాను. చదువుకోమంటే కాదు నాన్న, నేను ఆర్చరీలోనే ఉంటాను, నాకు ఒక ఇది కావాలి, సరే నీ ఇష్టం అని చెప్పి తను ఇందులోనే ప్రోత్సహిస్తున్నా. లేకపోతే ఇంజనీరింగ్ చదువుకోమని చెప్పి బలవంతం పెట్టాను నేను కొంతగా. ఇంకా కాదు ఆర్చరీ అనేపాటికి ఇంకా ఆర్చరీలోనే కొనసాగిస్తున్నా. బాగానే ఉంటాడు, పైకి వెళ్తాడు, ఇంటర్నేషనల్ లెవెల్లో ఆర్చరీ అవుతాడు అనేది కోచ్ ధీమా. మనకి తెలియని, మనకి ఇందులో పెద్ద అనుభవం లేదు.
Mini nationals, sub junior nationals, junior nationals, senior national అన్నింటిలో కూడా రాణిస్తూ ఇటీవలనే భూటాన్లో జరిగిన ఓపెన్ ఆర్చరీ ఛాంపియన్షిప్లో గోల్డ్ మెడల్ సాధించాడు. ఇండియాలో సీనియర్స్లో సైతం జూనియర్స్లో టాప్ 10లో కొనసాగుతున్నాడు. 720 అవుట్ ఆఫ్ 720 పాయింట్లకు గాను కాంపౌండ్ విభాగంలో 700 నుంచి 705 వరకు స్కోర్ చేసి టాప్ ఆర్చర్గా చిన్న వయసులో కొనసాగుతున్నాడు. బాగా ఆడతాడు. భవిష్యత్తులో భారతదేశానికి రిప్రజెంట్ చేసే అవకాశాలు ఉన్నాయి. అలాగే నేషనల్ ర్యాంకింగ్ ఆర్చరీ టోర్నమెంట్లో కూడా అండర్ 18 ఏజ్ గ్రూప్లో ఛాంపియన్ కూడా అయ్యాడు. చాలాసార్లు సెమీఫైనల్ వరకు కూడా వెళ్ళాడు. భవిష్యత్ అంతా మరి చాలా చిన్న వయసులోనే టాప్ 10లో సీనియర్ విభాగంలో కూడా కొనసాగుతున్నాడు కాబట్టి మంచి అవకాశాలు ఉంటాయి.
పోటీల్లో పాల్గొనేటప్పుడు ఒత్తిడిని అధిగమించడం ముఖ్యమని చెబుతున్నాడు త్రినాథ్. క్రీడలో ప్రత్యర్థి ఎవరనే విషయం పట్టించుకోనంటున్నాడు. మన భయమే ఎదుటి వాళ్లకు బలంగా మారుతుంది కాబట్టి ఆ అవకాశం ప్రత్యర్థికి ఇవ్వవద్దంటున్నాడు. అంతర్జాతీయ స్థాయిలో దేశానికి బంగారు పతకం సాధించడమే అంతిమ లక్ష్యంగా చెబుతున్నాడు ఈ యువ క్రీడా కుసుమం.